మాజీ మంత్రి కేటీఆర్ పై తెలంగాణ రాష్ట్ర fisheries corporation chairman Mettu Sai Kumar fire అయ్యారు. అబద్దాల యూనివర్సిటీలో పట్టా పొందిన వ్యక్తి కేటీఆర్ అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలతో తెలంగాణకు అవార్డు వస్తే మాజీ సీఎం కేసీఆర్ వల్లే అవార్డు వచ్చిందని కేటీఆర్ అబద్దాలు చెప్తున్నారని మండిపడ్డారు. కేటీఆర్ మెదడుకు చిల్లు పడితే తమ ప్రభుత్వం తరపున వైద్యం చేయిస్తామని అన్నారు. కేటీఆర్ జీవితంలో ఒక్కరోజైనా అబద్దాలు చెప్పకుండా ఉంటారని ప్రశ్నించారు. కేసీఆర్ అబద్ధాలు రికార్డు బ్రేక్ చేసేందుకు కేటీఆర్ కష్టపడుతున్నారని మెట్టు సాయి కుమార్ విమర్శించారు.
పట్టా పొందినటువంటి కేటీఆర్ గారు దాచేస్తే దాగని సత్యం అని చెప్పి సత్యాన్ని దాచేస్తే ఎలా కేటీఆర్ గారు? మందికి పుట్టిన బిడ్డలని మీ బిడ్డలుగా ఎలా అడుగుతారు మీరు, చెప్తారు మీరు? చెప్పండి. కనీసం జీవితంలో ఒక్కో రోజైనా అబద్ధాలు చెప్పకుండా నిజాన్ని చెప్పడానికి ప్రయత్నించండి. అబద్ధాలు మాట్లాడడంలో మీరు హరీష్ రావు గారిని మించిపోతున్నారా, మించిపోవాలనుకుంటున్నారా, లేకపోతే మీ తండ్రి గారైనటువంటి కేసీఆర్ గారిని రికార్డు బ్రేక్ చేయాలని చెప్తున్నారా? 2024 సంవత్సరానికి గాను చేపల ఉత్పత్తి పైన